Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో Sweet corn pakodi చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది క్రిస్పీగా ఆనియన్ పకోడీ కన్నా Sweet corn pakodi టేస్ట్ ఇంకా బాగుంటుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. Sweet corn నేను ఇక్కడ లేతగా ఉన్నవి 2 తీసుకున్నాను. ఇప్పుడు ఈ Sweet corn గింజల్ని ఇలా చాక్తో కట్ చేసేసుకోండి. ఈజీగా చేసేసుకోవచ్చు, మొత్తం ఒకేసారి వచ్చేస్తాయి. ఇవి ఒలిసి తీసుకున్నా పర్వాలేదు, కాకపోతే ఏంటంటే మనం పకోడీ వేస్తున్నాం కదా, ఆయిల్లో వేసినప్పుడు గింజలు గింజలుగా అలాగే వేస్తే ఏంటంటే పేలుతుంది ఆయిల్లో. మనం ఇలా చాక్తో కట్ చేసేసామంటే మనకి ఈ గింజలు అనేవి కట్ అయిపోతాయి కదా, ఆయిల్లో పేలే ఛాన్సెస్ ఉండవన్నమాట. ఒకవేళ మీరు గింజల్లా ఒలుసుకుంటే కనుక ఆ గింజలను ఒకసారి బాయిల్ చేసి తీసుకొని పకోడీలాగా వేసుకోండి. అంటే ఉడకబెట్టుకొని అప్పుడు పకోడీ వేసుకోండి, మనకు ఆయిల్లో పేలవు, లేదంటే పేలుతాయి. అందుకే నేను ఇక్కడ చాక్తో ఇలా కట్ చేసేసుకుంటున్నాను మొత్తం అంతా. మీరు ఎలా తీసుకున్నా పర్వాలేదు, అంటే ఇలా కట్ చేసి తీసుకున్నా పర్వాలేదు, లేదంటే ఒలిసి తీసుకున్నా పర్వాలేదు. ఒలిసి తీసుకుంటే మాత్రం కంపల్సరీగా ఒకసారి జస్ట్ ఒకసారి ఉడకబెట్టేసుకొని తీసుకొని చేసుకోండి పకోడీ. ఇలా 2 స్వీట్ కార్న్ని ఇలా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా మొత్తం కట్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి ఈ Sweet corn మొత్తం. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్నవి కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా చిన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 2 పచ్చిమిరపకాయలను ఇలా కట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే ఇందులో సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూను కారం కూడా వేసుకోండి. ఒక అర స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను గరం మసాలా పొడి కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూను బియ్య పిండి వేసుకోవాలి. అలాగే శనగపిండి వచ్చి ఒక కప్పు పట్టిందండి నేను తీసుకున్న స్వీట్ కార్న్కి. అలాగని మొత్తం ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఈ Sweet corn గింజలకి ఈ మొత్తం ఈ పిండి బాగా పట్టినట్టు బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది వేయాల్సిన అవసరం లేదండి, వాటర్ వేయకుండానే కలుపుకోండి. ఎందుకంటే స్వీట్ కార్న్లో మనకి తడి ఉంటుంది కదా, ఇలా బాగా కలిపేటప్పుడు ఆ తడి రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి మనం పిండిని వేస్తూ కలుపుకోండి మొత్తం. వాటర్ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి పకోడా అనేది క్రంచీగా రాకుండా కొంచెం మెత్తగా వస్తుంది, ఆయిల్ కూడా పీల్చేస్తుంది లూజ్ అయిపోతే కనుక. అందుకని ఇది కొంచెం గట్టిగానే కలుపుకోండి. ఇక్కడ చూడండి పిండి కరెక్ట్గా సరిపోయింది. అలాగే వాటర్ కూడా అస్సలు వేయలేదు, బాగా కలిసిపోయింది కదా పిండి కూడా వాటర్ వేయకుండానే.
ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టుకోండి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా కడాయికి పట్టినన్ని ఇలా కొంచెం కొంచెంగా వేసుకోండి ఆయిల్లో. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోండి. అంటే కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోండి. గరిటతో మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఇవి. అస్సలు ఆయిల్ అనేవి పీల్చవండి. అది కాక నేను ఇక్కడ తీసుకున్న శనగపిండి కూడా ఇంట్లో ఆడించిన పిండి కదా, టేస్ట్ చాలా బాగుంటాయి. బయట కొన్నదానికన్నా ఎప్పుడైనా ఇంట్లో ఆడించుకున్న పిండి అయితే చాలా బాగుంటాయి పకోడీకి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక టిష్యూ వేసిన ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగతా పకోడీ మొత్తం వేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా Sweet corn pakodi రెడీ అయిపోయింది కదా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.